హాయ్ అండి, welcome back to my channel. పన్నీర్ దమ్ బిరియని చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను పన్నీర్ని ముందుగానే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని లైట్గా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. బియ్యాన్ని ముందుగా కడిగి కడిగి నీళ్లు పోసుకొని పెట్టుకున్నాను. కొత్తిమీర, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులోనే ఒక సరిపడా సాల్ట్, కొంచెం ఉప్పు ఉప్పుగానే ఉండాలండి, సాల్ట్ వేసుకొని కారం, మసాలా అంతా పట్టే విధంగా పసుపు, ధనియాల పొడి, ఇందులోనే నేను స్పైసీ తగ్గట్టు లవంగా, ఇలాచి, చెక్క అన్నీ వేసుకొని పట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి అన్నాన్ని. ఉడికాక చూద్దాం. ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇందులో నిమ్మకాయ కూడా వేసుకుని ఉడికించుకుంటే పొడి పొడిగా బాగా వస్తుందండి అన్నము, వైట్గా. అది తీసేయాలి, ఉడికిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు ఇదే దీన్ని పక్కన స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని ఒక పావు ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్ల గీ వేసుకుందాము. గీ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, కానీ బిర్యానీలకి గీ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సాజీరా, వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము. వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. కలుపుకుందాము. ఉల్లిపాయలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్, ఒక పావు స్పూన్, మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. తీసి చూద్దాము. ఇందులోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకొని కలుపుకుందాము. ఇందులోనే మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాము. కలుపుకుందాము. కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి వేసుకోవట్లేదు. మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి ఒకసారి మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. కలుపుకొని సరిపడా సాల్ట్. బిర్యానీ అది పన్నీరు వేయించుకునేటప్పుడు వేసుకున్నాము, అన్నంలో కూడా వేసుకున్నాము కాబట్టి చూసుకొని వేసుకోండి. పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే ఒక చిన్న గిన్నెంత పెరుగు వేసుకొని ఇంకోసారి కలుపుకుందాము. ఇదంతా దగ్గర వచ్చే వరకు ఉడికించుకుందాము. ఉడికాక చూద్దాము. మూత పెట్టుకుందాము. మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఉడికాక ఇప్పుడు మనం ముందుగా వేయించి డీప్ ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇట్లా కలుపుకొని మనము సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న అన్నాన్ని వేసుకుందాము.
ఇది మామూలు బియ్యమేనండి, బాస్మతి రైస్ కాదు. ఈ విధంగా మొత్తం దమ్మించుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర, ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను యూజ్ చేయట్లేదు. గీ, ఏ బిర్యానీ చేసినా గీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దమ్మించుకుందాము. బరువు ఏమన్నా పెడదాం. ఒక ట్వంటీ మినిట్స్ దమ్మించుకుందాము సిమ్లోనే. తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూస్తే wow, tasty tasty paneer dum biryani ready అండి. మూత తీసి చూస్తే పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ. ఇప్పుడు ఒక గిన్నెలో పోసుకుందాము. పోసాక చూద్దాం. ఈ విధంగా కలుపుకుంటే tasty tasty paneer dum biryani ready అండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా చేసి పెడితే సూపర్గా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you, thank you very much.